Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు healthy గా పకోడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది గోధుమ పిండి అండి, అదేమో గోధుమ నూకండి. ఇవి రెండు కూడా గోధుమలు కొని మరపట్టించానండి. నూక జల్లించినప్పుడు వచ్చిన పిండి అండి ఇది. ఈ పిండి కూడా మంచిదండి, మనకి ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. మనం దీంతో చపాతీ అది చేసుకున్నప్పుడు కూడా చాలా మంచిది. ఇదేమో శనగపిండి అండి. నాకు ఏంటంటే సాయంత్రం 6:30 ఆ టైంకి మాకు వర్షం పడిందండి. ఇంట్లో ఏదైనా వేడివేడిగా తయారు చేయమన్నారు. అప్పుడు ఏం చేశానంటే ఉల్లిపాయ ముక్కలు చిరుకుల కింద కట్ చేశానండి. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసి అల్లం ముక్కలు కూడా వేశాను. తర్వాత అందులో కరివేపాకు వేసి జీలకర్ర వేసి ఇవన్నీ వేసిన తర్వాత వీడియో తీయాలనిపించిందండి. అందుకే ముందు అవన్నీ ఎలా వేసానో చూపించలేకపోయాను. తర్వాత ఒక వంతు శనగపిండి వేస్తే 3 వంతులు గోధుమ పిండి వేసానండి. మనకి హెల్త్కి మంచిదండి శనగపిండి కంటే గోధుమ పిండి. వేసి కొంచెం నూనె వేడెక్కిన తర్వాత ఒక 2 స్పూన్లు నూనె అందులో వేసుకునండి. దాన్ని ఉప్పు కూడా వేయాలండి. వేసి బాగా కలగలపాలి. అంటే మనం అప్పటికప్పుడు అలాగా వేసేయకూడదండి. ఎప్పుడైతే మనం బాగా కలగలిపామో ఒకదానికొకటి మిశ్రమం తగిలి, అంటే ఒకదాని ఫ్లేవర్ ఒకటికి అంటినప్పుడే దానికి టేస్ట్ కూడా ఉంటుందండి. మనం ఏదో స్టైల్గా పై పైన కలిపితే అది టేస్ట్ ఉండదండి. కాబట్టి మిశ్రమాన్ని బాగా పిసకాలన్నమాట ఒక రకంగా చెప్పాలంటే. అలాగా ఒకదానికొకటి అలా పట్టించిన తర్వాత, అలా అని పిండి కూడా ఎక్కువ వేసేయకూడదండి. అంటే మనకి ఉల్లిపాయలు తక్కువ పిండి ఎక్కువ ఉన్నా కూడా టేస్ట్ రాదు. ఉల్లిపాయలకి పిండి తగిలినట్టు ఉండాలండి. అలా కలుపుకుని కొంచెం లైట్గా వాటర్ అద్దుకుని కలిపి తర్వాత వేడి వేడి నూనె 2 స్పూన్లు వేస్తే బాగుంటుందండి, గుల్లగా ఉంటాయి అన్నమాట. అలాగే మనకి ఏంటంటే వెనపూస కూడా వేసుకోవచ్చండి, చాలా మంచిది. ఉత్తి శనగపిండితో ఎవరైనా తయారు చేసుకుంటారు కదండి, వాళ్ళు ఎప్పుడైతే కొంచెం వెనపూస వేసుకున్నారో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండదంటండి. పూర్వం అలాగే వేసేవారంట. మనం వెనపూసని చాలా రకాలుగా ఉపయోగించేవారు. అయితే నేను గోధుమ పిండి ఎక్కువ వేసాను కాబట్టి ఇంకా వెనపూస వేయలేదండి. ఈ విధంగా అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు అలా చేసుకోవచ్చు. ఈ విధంగా పకోడీ వేసినప్పుడు కూడానండి ముద్ద ముద్దల కింద వేసేయకూడదు. విడిపోయినట్టు చేతిలోంచి ఇలాగ విడిపోయినట్టు విడివిడిగా వేయాలండి. వేసినప్పుడు బాగా వేగుతుంది కూడా. తర్వాత ఇది బీటి మూకుడండి, మామూలు మూకుడు కాదండి. బీటి మూకుడు వల్ల ఏంటంటే దలసరిగా ఉంటుందండి. లోపల హీట్ అవ్వడానికి టైం పడుతుంది, కానీ హీట్ అయిన తర్వాత మనం వేసిన పదార్థం మాడిపోకుండా చక్కగా అది లోపలంతా కూడా ఏగుతూ చాలా బాగా క్రిస్పీగా తయారవుతుందండి. కొన్ని ఏంటంటే మనకి స్టీల్ అవి పెట్టినప్పుడు పైన మాడిపోతూ ఉంటే లోపల ఏగదండి, అలా కాదు. కాబట్టి పాత విధానాలు మనం అనుసరించడం అయితే మంచిదండి. ఈ విధంగా మనకి పకోడీ వేసిన తర్వాత అసలు నిజంగా తింటే ఉందండి, చాలా బాగుంది. నేను అక్కడ వాయి వేస్తూనే అక్కడ పకోడీ రెడీగా ఉంటే టేస్ట్ చూశానండి. అసలు నిజంగా అద్భుతంగా ఉందండి. చెప్పడం అని కాదు, మీకు ఇందులో చూపించాలని కాదు, క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉందండి. ఎందుకంటే గోధుమ పిండి మరుంగా ఉంది కదండి, అందు గురించి వేడివేడిగా ఎప్పుడైతే తిన్నామో అది చాలా క్రిస్పీగా కూడా ఉందండి.
ఈ విధంగా అయితే నేను ఇంట్లో healthy గా పకోడి తయారు చేశానండి. ఇలాగా మనం బయట కొనుక్కుని తినడం కంటే ఇంట్లో చేసుకుని తినడం చాలా మంచిదండి. మన ఇంట్లో వాళ్ళు అలా సహకరించారనుకోండి, మనం కూడా చేసి పెడతాం కదండి. బయట ఫుడ్డే కావాలంటే మనం ఏం చేయలేం, అంతే కదండి. మనం ఎవరికైనా సరే మీరు కూడా ట్రై చేయండి.